నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
పదిహేడవ పాసురము. వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, ఆననము కావలసిన వారికి అన్నము, ఫలమును కోరకుండా బుద్ధితో దానము చేయు నందగోపాల మా స్వామి మేల్కొనుము. ప్రబల్లి చెట్ల వలె సుకుమారములగు శరీరములు గల స్త్రీలలో చిగురు వంటి దానా, మా వంశమునకు మంగళ దీపము వంటి దానా, మాయాజమానులారా ఓ యశోద మేల్కొనుము. ఆకాశ మధ్యమును దూసుకొని పెరిగి లోకములన్నింటినీ కొలిచిన త్రివిక్రమ స్వామి, నిత్యసూరులకు నాయకుడువైన వాడా, నిద్రింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమును కాలియందు ధరించిన బలరామ, నీవును నీ తమ్ముడును మేల్కొనవలెను అని గోపికలు ప్రార్థించిరి. నమస్తే అండి, ధన్యవాదములు.